ఆ రిపోర్టును బైబిల్గా భావించి ఆనాటి వాజ్పేయి గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దీనిని మొట్టమొదటగా ఆయన దాన్ని అందుబాటులోకి తెచ్చాడు, డ్రిప్ ఇరిగేషన్ అని చెప్పుకున్నాడు. చూస్తే ఈరోజు నేను చెప్పడం కాదు, ఏ రైతైనా సరే, చదువుకున్నటువంటి వ్యక్తి అయినా సరే, మీడియా మిత్రులైనా సరే, ఎక్కడైనా సరే డ్రిప్ ఇరిగేషన్ ఎప్పుడు ప్రారంభమైందని చూస్తే మన దేశంలో 1980లో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటకలో అసలు రైతులే ఇతర దేశాల్లో చూసి వాళ్లే ప్రారంభించారు. 1987లో NCPA ప్రారంభించింది, అంటే ఒక వ్యవస్థ ప్రారంభించింది, ఒక సంస్థ ప్రారంభించింది. 1991లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని టేకప్ చేయడం, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా దాన్ని విస్తరించడం జరిగింది. ఆంధ్రాలో కూడా ఆ విస్తరణ అనేటువంటిది 1991లోనే ప్రారంభమైంది. నువ్వు ముఖ్యమంత్రి అయిందే ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి 95లో అయితే, నువ్వు రాక 20 సంవత్సరాల ముందే డ్రిప్ ఇరిగేషన్ పరిచయం అయితే ఈ దేశంలో, నువ్వు రాకముందే ఆంధ్ర రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ అనేటువంటిది ఉంటే, ఆ డ్రిప్ ఇరిగేషన్ నేనే తీసుకొచ్చా, నేనే ఆద్యుణ్ణి, భారతదేశంలోనే పెట్టడానికి నేను ఆద్యుణ్ణి అని ఈరోజు ఆయన ప్రగల్భాలు పలుపుకోవడానికి అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకోవడం అనేటువంటిది ఇది చూడడానికి చంద్రబాబును చూసి అసహ్యంగా, హాస్యాస్పదంగా అనిపించేటువంటి పరిస్థితి.